Hello friends, welcome back to our channel. Hindu మతంలో హనుమంతుడికి విశిష్ట స్థానం ఉంది. రామభక్త హనుమాన్ విజయ ప్రదాతగా ఆరాధిస్తారు. ఇంకా చెప్పాలంటే హనుమంతుడి గుడి లేదా విగ్రహం లేని ఊరు ఉండటం బహుస్తే పలికే దైవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజింపబడుతున్నారు. చిరంజీవిగా వరం పొందిన హనుమంతుడు కలియుగంలో కూడా సజీవంగా ఉన్నారని నమ్ముతూ ఉంటారు. తనను భక్తి శ్రద్ధలతో పూజించే భక్తులు కోరిన కోరికలు తీర్చే దైవం. రామనామస్మరణ ఎక్కడ జరుగుతుందో అక్కడ ఉంటారని విశ్వాసం. రామ అని అంటే చాలు తన భక్తుల కష్టాలన్నింటినీ తొలగిస్తారని నమ్ముతారు. అందుకే హనుమంతుడిని సంకట మోచనుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. భారతదేశంలో అనేక హనుమంతుడి ఆలయాలు ఉన్నాయి. వాటిల్లో ఒక ఆలయం వెరీ స్పెషల్. ఆ ఆలయంలో హనుమంతుడు భక్తుల వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తారని విశ్వాసం. హనుమంతుడి ఈ ఆలయం మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లాలో ఉంది. ఈ ఆలయం పేరు జంసన్వాలి ఆలయం. దాదాపు వంద సంవత్సరాల క్రితం నాటి ఈ ఆలయం దాదాపు ఇరవై రెండు ఎకరాల స్థలంలో నిర్మించబడింది. ఈ ఆలయంలో కొలువైన హనుమంతుని దర్శనం కోసం రోజు భారీ సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇక మంగళ శనివారాల్లో భక్తుల సంఖ్య మరింత అధికంగా ఉంటుంది. ఈ ఆలయంలో హనుమంతుడి విగ్రహం ఒక పెద్ద రావి చెట్టు కింద ఉంది. అది కూడా విశ్రాంతి తీసుకుంటున్న పోజులో ఉంటుంది. దీనిని స్థానికులు ఒక కథనం చెబుతారు. జరిగిన యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛిల్లినప్పుడు సంజీవిని కోసం హనుమంతుడు వెళ్లారు. అలా సంజీవిని పర్వతాన్ని తీసుకుని హనుమంతుడు తిరిగి వస్తున్నప్పుడు ఈ ప్రదేశంలో విశ్రాంతి తీసుకున్నాడని నమ్ముతారు. నిద్రిస్తున్న హనుమంతుడి విగ్రహం పద్దెనిమిది అడుగుల పొడవు ఉంటుంది. హనుమంతుడి తలపై వెండి కిరీటం ఉంది. ఈ ఆలయంలో నిద్రిస్తున్న హనుమంతుడి విగ్రహం నాభి నుంచి నీటి ప్రవాహం నిరంతరం వస్తూనే ఉంటుంది. ఈ నీటి ప్రవాహం ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ అంతు చిక్కదు. ఇక్కడికి వచ్చే భక్తులు ఈ నీటిని ప్రసాదంగా స్వీకరిస్తారు. హనుమంతుడి విగ్రహం నాభి నుంచి ప్రవహించే నీరు చాలా అద్భుతంగా ఉంటుందని నమ్మకం. ఈ నీటిని చర్మ, మానసిక వ్యాధులను నయం చేసే అద్భుత శక్తి ఉందని అని చెప్తున్నారు. ఈ ఆలయానికి వచ్చే అనారోగ్యంతో బాధపడేవారు వస్తూ ఉంటారు. అంతేకాదు, ఆరోగ్యం సంతరించుకునే వరకు ఈ ఆలయ ప్రాంగణంలో ఉంటారు. భారీ భగ్ భారీ సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుంటారు. వ్యాధుల నయం చేయడానికి కేవలం హనుమంతుని నాభి నుంచి వచ్చే నీరు మాత్రమే ఇవ్వబడుతుంది. ఎలాంటి మందులు, ఇతర వైద్య సహాయం అందదు. అయినప్పటికీ వ్యాధుల నుంచి ఉపశమనం పొంది సంతోషంగా తిరిగి వెళ్తారు భక్తులు. ఆలయంలో హారతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హారతిలో వెలువడే శబ్దం వల్ల భక్తులకు సుఖశాంతులు కలుగుతాయి. శని మంగళవారాల్లో హనుమంతుని పూజించడం, ప్రత్యేక కర్మలలో పాల్గొనడం, ఇవన్నీ చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మంగళవారం, శనివారం కాకుండా వారంలోని ఇతర రోజుల్లో కూడా భక్తులు సందర్శనానికి వస్తారు. ముఖ్యంగా ఆదివారాలు, సెలవు దినాల్లో భక్తులు అధిక సంఖ్యలో ఉంటారు. ఆలయానికి రెండు ప్రవేశాలు ఉన్నాయి. ఒకటి పురుషులకు, మరొకటి మహిళలకు. హనుమంతుడు బాలబ్రహ్మచారి కనుక మహిళలు కొంత దూరం నుంచి దేవుణ్ణి పూజిస్తారు. హనుమంతుని విగ్రహానికి కొంచెం దగ్గరగా వెళ్లేందుకు పురుషులకు అనుమతి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.